హాయ్ అండి, నమస్తే. Welcome to ideas Khazana. Karthika మాసం అయిపోయింది కదా, ఈ ప్రమిదలతోటి మనకి ఇంక పని లేదని పక్కన పెట్టేస్తున్నారా? మరి ఈ వీడియోలోని ఐడియాస్ని చూసినట్లయితే ఈ పాత ప్రమిదలు కూడా చాలా చక్కగా ఉపయోగపడతాయి. ఐడియా నెంబర్ 1, ఇలా 5 కొనలున్న ప్రమిదను తీసుకున్నానండి. ఇలాంటిది ప్రమిద లేకపోయినా నార్మల్గా ఒకటి ఉన్నా లేకపోతే రౌండ్గా ఉన్నదైనా కూడా తీసుకోవచ్చు. అలాగే ఎంసిల్ని తీసుకున్నాను. ఈ ఎంసిల్ ఎలా మిక్స్ చేసుకోవాలో ప్రీవియస్ వీడియోలో నేను ఆల్రెడీ షేర్ చేశాను, చూడని వాళ్ళు ఉంటే చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. 5 కొనలున్న ప్రమిదకి ఒక కొనకి ఎంసిల్ని చిన్న రౌండ్గా పీస్ అనేది తీసుకోవాలండి. ఈ ముద్దని ఒక కొనకి పౌడర్ని అద్దుకుంటూ దగ్గరికి దీనికి ప్రెస్ చేసినట్లయితే ఫిక్స్ అయిపోతుంది అనమాట. షేప్ అనేది ఈ విధంగా వచ్చేటట్లుగా చూసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత సేఫ్టీ పిన్ను కానీ లేదంటే సన్నగా ఉండే పుల్లనైనా కూడా తీసుకోవచ్చండి. సేఫ్టీ పిన్తో మధ్య భాగంలో సన్నగా గీతలా వచ్చేటట్లుగా రెండు సైడ్ నుంచి, అంటే ఒక సైడ్ నుంచి స్టార్ట్ చేసుకుంటూ రెండవ సైడ్ వరకు ఈ విధంగా పెట్టుకోవాలి. అలాగే రెండు సైడ్లు కూడా చిన్న చిన్న హోల్స్ అనేవి కళ్ళ కోసం పెట్టుకోవాలన్నమాట. బ్యాక్ సైడ్ వచ్చేసి ఎంసిల్ తోటి చిన్న తోకలాగా పెట్టుకున్నానండి. చూసారు కదండి, చాలా సింపుల్గా తాబేలు షేప్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఇలాంటి 5 కొనలున్న ప్రమిదని తీసుకుంటే, ఒకవేళ మీరు నార్మల్గా రౌండ్గా ఉండే ప్రమిదని తీసుకున్నట్లయితే మీరు ఇవన్నీ కూడా ఎంసిల్ తోటి అరేంజ్ చేసుకోవచ్చు. అలాగే దీనికి నేను మంచి కలరింగ్ కోసం గోల్డ్ కలర్ షైనింగ్ ఉన్నది వేసుకుంటున్నానండి. ఇలా పైన వైపు అంతా గోల్డ్ కలర్ వేసుకున్న తర్వాత దానిపైన రెడ్ కలర్ తోటి చిన్న చిన్న డాట్స్ అనేవి పెట్టుకున్నాను. అలాగే చుట్టూరు కూడా కాళ్ళ వైపు మొత్తం అంతా కూడా నేను గోల్డ్ కలరే వేసుకుంటున్నానండి. మనకు నచ్చిన కలర్ని ఏదైనా కూడా పెయింట్ చేసుకోవచ్చు. నాకైతే గోల్డ్ కలర్ అయితే బాగుంటుంది అనిపించింది. ఈ ఎంసీలు వచ్చేసి 30 రూపీస్ మాత్రమే. దీనిని చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చు, చాలా వాటికి యూజ్ అవుతుందన్నమాట. దీని ప్లేస్లో ఒకవేళ మీ ఇంట్లో పిల్లలు ఆడుకునే క్లే ఉంటే దాంతోటైనా కూడా మనం తయారు చేసుకోవచ్చు. చూసారు కదండి, చాలా సింపుల్గా ఎంతో అందమైన తాబేలు అనేది రెడీ అయిపోతుంది. దీనిని ఇంట్లో పెట్టుకుంటే చాలా మంచిదని అంటూ ఉంటారనమాట. ఇంట్లో పెట్టుకోవడం వలన ఉపయోగాలు తెలుసుకోవాలనుకుంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు గూగుల్లో ఒకసారి చెక్ చేసి చూడండి. దీనిని నార్మల్గా నేను ఒక గాజు బౌల్ తీసుకున్నానండి. దాంట్లో వాటర్ వేసుకున్నాను. అలాగే హ్యాండిల్ విరిగిపోయిన కప్పు ఉంటే దాంట్లో పెట్టుకున్నానండి. దీనిపైన ఒక ప్రమిదని పెట్టుకుని దానిపైన నేను రెడీ చేసుకున్న తాబేలును కూడా పెట్టుకుంటున్నాను అనమాట. దీనిని మనకు నచ్చిన ప్లేస్లో పెట్టుకోవచ్చు. నేను ఎంట్రన్స్లో గుమ్మం దగ్గర పెట్టుకుంటున్నాను అనమాట. రూపాయి ఖర్చు లేకుండా పూజాపీటని రెడీ చేశాను కదండి, దాని మీద దీన్ని అరేంజ్ చేసుకుంటున్నాను. నాకైతే చాలా చాలా బాగా నచ్చిందండి. మరి మీకు కూడా నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి. ఐడియా నెంబర్ 2, ఖాళీ అయిపోయిన పెయింట్ బాటిల్ మూతని తీసుకున్నానండి. ఈ మూతకి మధ్యలో రౌండ్గా హోల్ వచ్చేటట్లుగా మేకును వేడి చేసుకుని పెట్టుకుంటే సరిపోతుంది. అలాగే ఒక ప్రమిదను కూడా తీసుకున్నాను. దీనికి కూడా మేకుతోటి కొంచెం కేర్ఫుల్గా మీరు హోల్ పెట్టుకున్నట్లయితే సరిపోతుంది, రౌండ్గా వచ్చేస్తుందండి. అలాగే ఈ మూతకి కొద్దిగా గమ్ అప్లై చేసుకుని ప్రమిదని స్టిక్ చేసుకోవాలి. ప్రమిదకి కొంచెం కలర్ఫుల్గా కనిపించడం కోసం నేను రెడ్ కలర్ పెయింట్ వేసుకుంటున్నాను. అలాగే ఎల్లో కలర్ తోటి చిన్న చిన్న డాట్స్లా పెట్టుకుంటున్నాను. మొత్తం ఇలా రెడీ చేసుకున్న తర్వాత బాటిల్కి కూడా నేను మొత్తం అంతా కూడా పైన వైపు ఎల్లో కలర్ పెయింట్ వేసుకుంటున్నానండి. ఇది కొంచెం డ్రై అయిన తర్వాత రెడ్ కలర్ డాట్స్ని దీనికి పెట్టుకుంటున్నాను. ఇది పూర్తిగా డ్రై అయ్యే వరకు పక్కన పెట్టుకోవాలి. తర్వాత బాటిల్కి మూతని టైట్ చేసుకొని దీనిని పూజా మందిరంలో కానీ లేదంటే తులసి కోట దగ్గర కానీ విడిగా ఎక్కడైనా విగ్రహాలు పెట్టుకున్న ఆ ప్లేస్లో మనం దీనిని పెట్టుకుని అగరబత్తి స్టాండ్లా వాడుకోవడానికి చాలా చాలా బాగుంటుందండి. దీనిని రెండు విధాలుగా వాడుకోవచ్చండి. ఇలా అగరబత్తి స్టాండ్లా వాడుకోవచ్చు, లేదంటే చక్కగా ధూప్ స్టిక్ను కూడా దీంట్లో పెట్టుకుని ఇల్లంతా ధూపం వేసుకోవడానికి బాగుంటుంది, దేవుడి దగ్గర పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. అలాగే దీంట్లో వచ్చే విభూది కూడా దీంట్లోనే డైరెక్ట్గా పడిపోతుంది కాబట్టి ఈ స్టాండ్ని ఎక్కడ పెట్టుకున్నా ఆ ప్లేస్ అంతా కూడా చాలా నీట్గా క్లీన్గా ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి. ఐడియా నెంబర్ 3, స్టీల్ బౌల్ని ఒకటి తీసుకున్నాను. అలాగే ఎంసిల్ రెడీ చేసుకున్నాను కదండి. ఆ ఎంసిల్ని కూడా చిన్న చిన్న రౌండ్ బాల్స్లా తీసుకోవాలి. దానిని స్టీల్ బౌల్ తీసుకున్నాం కదండి, పై భాగంలో కొద్దిగా అతికించుకున్నట్లుగా పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్రమిదను కూడా తీసుకుని దీనికి అటాచ్ చేసేసుకోవాలి. గట్టిగా ప్రెస్ చేసినట్లయితే బాగా స్టిక్ అయిపోతుంది అనమాట. ఇదే విధంగా కొద్ది కొద్దిగా ఎంసిల్ని పెట్టుకుంటూ ప్రమిదల్ని చుట్టూరు కూడా స్టిక్ చేసుకోవాలి. ముందుగా ఇలా ఆపోజిట్స్ పెట్టుకున్నామంటే మనకి కరెక్ట్గా షేప్ అనేది వస్తుందండి. ఇలా స్టీల్ బౌల్ తోటి రెడీ చేసుకోవచ్చు, లేదంటే బర్త్డే చాక్లెట్ బాక్సెస్ వస్తుంటాయి కదండి కొంచెం పెద్ద సైజులో, దాంతోటైనా కూడా రెడీ చేసుకోవచ్చు. దీనికి కావాలంటే పెయింట్స్ వేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా ఇలానే వాడుకోవచ్చు. పాత ప్రమిదలకి ఏంటంటే కొంచెం బ్లాకిష్గా ఉంటుంది కదండి, మనం దీపం వెలిగించిన చోట అదంతా కనిపించకుండా ఉండాలంటే చక్కగా ఇలా పెయింట్స్ వేసుకుంటే బాగుంటుంది అనమాట. దీనికోసం అక్రిలిక్ పెయింట్స్ కానీ లేదంటే ఫ్యాబ్రిక్ పెయింట్స్ ఉంటాయి కదండి, అవి వాడితే బాగుంటుంది. వాటర్ కలర్స్ ఏంటంటే మనకి వాటర్ తగిలితే అదంతా కూడా స్ప్రెడ్ అయిపోతుంది కాబట్టి వాటర్ కలర్స్ పనిచేయవన్నమాట. లేదంటే గుమ్మాలకి గడపలకి వేసుకుంటాం కదండి ఆయిల్ పెయింట్స్, అవైనా కూడా వేసుకోవచ్చు. ముందుగా బేస్ కోసం నేను ఎల్లో కలర్ వేసుకున్నానండి. వైట్ ఉంటే వైట్ కూడా వేసుకోవచ్చు. తర్వాత గోల్డ్ కలర్ గ్లిటర్గా ఉంటుంది కదా షైనీగా, అది వేసుకుంటున్నానండి. ఇది మొత్తం కూడా అన్నీ కూడా ఇలా ఇదే విధంగా వేసేసుకున్న తర్వాత స్టీల్ బౌల్ ఏంటంటే లోపల వేయాల్సిన అవసరం లేదు, సైడ్స్ మనకి కనిపిస్తుంది కదండి, ఆ సైడ్స్ మాత్రం వేసుకున్నట్లయితే సరిపోతుంది. మనకి యాజ్ it is మనకి ఉర్లి ఎలా ఉంటుందో బయట షాప్స్లో ఆ విధంగా రెడీ అయిపోతుంది అనమాట. లోపల ఏంటంటే మనం ఫ్లవర్స్ ఎలాగో వేసుకుంటాం కాబట్టి అది కనిపించదు. మొత్తం కంప్లీట్ అయ్యే వరకు ఈ విధంగా ఉంటుందండి. ఇది పూర్తిగా డ్రై అయ్యే వరకు పక్కన పెట్టుకుని తర్వాత దీంట్లో చక్కగా వాటర్ని వేసుకుని పువ్వులతోటి అలంకరించుకున్నామంటే చాలా అందమైన urli బౌల్ అనేది ఎంతో కాస్ట్ పెట్టి బయట కొనాల్సిన పని లేకుండా మన చేతులతో మన ఇంట్లో మనం రెడీ చేసుకోవచ్చు. ఐడియా నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఐడియా నెంబర్ 4, బాగా జిడ్డు పట్టి నల్లబడిన ప్రమిదలుంటే వాటిని ఇంకా వాడడానికి పనికిరావు కాబట్టి పడేస్తుంటాం కదండి. అలా పడేయాల్సిన పని లేకుండా 3 ప్రమిదలు కూడా ఒకే మోడల్లో ఒకే సైజులో ఉన్నటువంటివి తీసుకుని ఇలా కుండీల కింద పెట్టుకున్నట్లయితే చక్కగా వాటర్ అంతా కూడా కిందకి అక్కడే స్టక్ అయిపోయి మనకి కొంచెం అదంతా ప్లేస్ అంతా చిరాగ్గా అయిపోతుంది కదండి. అలా లేకుండా చక్కగా ఇలా అరేంజ్ చేసుకుంటే చాలా నీట్గా ఉంటుంది. ఈ వీడియోలోని ఐడియాస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి. అలాగే నచ్చిన ఐడియాని కామెంట్ చేసి షేర్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thanks for watching.